మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. జూలై నెల 1వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ప్రభువు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును. పరిశుద్ధుడైన లూకా వ్రాసిన సువార్త మొదటి అధ్యాయము 45వ వచనము. మరి ఒక వాక్య భాగము: నా మాటలు వాటి కాలమందు నెరవేరును. పరిశుద్ధుడైన లూకా వ్రాసిన సువార్త మొదటి అధ్యాయము 20వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఈ విషయాలు నీ కళ్ళెదుట జరుగుతాయి. ఎదురు చూసిన మనసా, నువ్వు కోరుకున్నవి, ఆశతో అంటిపెట్టుకొని కనిపెట్టినవి జరుగుతాయని దేవుడు మాట ఇచ్చినవి. మనసుకి తెలుసు సందేహం వలదని. మాట ఇస్తే చాలు, జరిగినట్టే అవి. ఈ విషయాలు మన కళ్ళెదుట జరుగుతాయి. అలసిన మనసా, విశ్రమించు దేవుని ఒడిలో. ఆయన రెక్కల నీడలో హాయిగా పవళించు. ఎదురుచూసే కళ్ళు దేవుణ్ణే చూడాలి. నీ భారాన్ని ఆయన మీద వేస్తే నీకు ఆనందమే మిగలాలి. ఈ విషయాలు మన కళ్ళెదుట జరుగుతాయి. వేసారిన మనసా, ప్రార్థించు, సంతోషించు. రోజంతా మబ్బు కమ్మి వాన కురిసి వేధించిన సంజెపొద్దు వాలేసరికి గుడిగంటలు మోగుతాయి. అనుమానపు పొగమంచు రాత్రిపై తెర కప్పితే మినుకుమనే తారల్ని చూపుతుంది విశ్వాసం. ఈ విషయాలు మన కళ్ళెదుట జరుగుతాయి. నమ్మిన మనసా, దేవుడు చెప్పాడు నీకు. విశ్వాసం, నిరీక్షణ లేచి రెక్కలు దులుపుకొని పసిడి కిరణాల రవి వైపు రివ్వున ఎగిరిపోని. గులాబీ ఉదయపు ద్వారాలు పిలిచినాయి. రాత్రిలో కనబడని సంతోషాలు కనబడినాయి. దారులన్నీ మూసుకుపోయినా మనకి వచ్చిన వాగ్దానాలు నెరవేరేదాకా ఎదురు చూడాలి. దేవుని వాగ్దానాలు ఎన్ని అయినను అన్నియూ క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. 2 కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 20వ వచనము. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. Praise the Lord.
షాలోమ్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, ఇచ్చిన మరి ఒక మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. నీ మాటలు వాటి వాటి కాలంలో నెరవేరుతాయని ప్రభువా మేము ఎప్పుడు కూడా నిరీక్షణ కలిగి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. అవును తండ్రి, నువ్వు ఇచ్చిన వాగ్దానాలు ఏది కూడా తప్పిపోయేది కాదు ప్రభువా. వాగ్దానం ఇచ్చి నెరవేర్చే గొప్ప దేవుడు అయ్యా. భూమి ఆకాశాలను గతించిపోయినప్పటికీ నీ మాటలు ఎన్నటికీ గతించవని చెప్పి సెలవిచ్చిన దేవా నీకు వందనములు స్తోత్రములయ్యా. అలాగే ఎడారిలో సెలవించిన నీ బిడ్డలు ఎవరెవరైతే ప్రభా వారు ఎలాంటి సమస్యలో ఉన్నప్పటికీ, శోధనలో ఉన్నప్పటికీ ప్రభా, ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ప్రభా, నీ యందు ఎప్పుడు శుభప్రదమైన నిరీక్షణ కలిగి ఉండటానికి, అలాగ నువ్వు వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు అని, ద్వారాలన్నీ మూసుకుపోయినప్పటికీ ప్రభా నువ్వు కార్యం చేసే దేవుడు అని నీ మీద విశ్వాసం ఉంచే కృపా ధన్యత అందరికీ దయచేయమని వేడుకొంచు. జూన్ మాసం మొత్తం కూడా కాచి కాపాడి భద్రపరిచినందుకు వందనాలు స్తోత్రాలయ్యా. ఎండవేడి నుంచి కాపాడుతూ వచ్చే వందనములు స్తోత్రములయ్యా. ప్రతి విధమైన అయా తండ్రి ప్రకృతి నుంచి, విపత్తుల నుంచి కాపాడుతూ వచ్చినందుకు వందనములు స్తోత్రములయ్యా. అలాగిన జూలై మాసం 1వ తేదీ నుంచి చివరి తేదీ వరకు నీ కృప, కాపుదల, భద్రత మా అందరికి అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా. నీ బిడ్డల్లో ప్రభా వారి వారి ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు, పనులకు వెళ్ళేటప్పుడు, కాలేజీకి వెళ్ళేటప్పుడు, స్కూల్కి వెళ్ళేటప్పుడు నీ కృప కాపుదల నీ బిడ్డలకి దయచేయండి. వారి ప్రయాణంలో మీరే తోడుగా ఉండమని వేడుకొంచు. త్వరలో రానున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.